శ్రీశైలం పాదచారులకు లలిత సహస్రనామ సేవా సమితి ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని హౌసింగ్ బోర్డు బస్టాండ్ సమీపంలో శ్రీదేవి డెంటల్ హాస్పిటల్ పక్కన ఏర్పాటు చేసిన లలిత సహస్రనామ సేవా సమితి అధ్యక్షులు కొత్త రేవతి మాట్లాడుతూ, గత పన్నెండు సంవత్సరాలుగా పాదయాత్ర ద్వారా వెళ్లే భక్తులకు ఉదయం తొమ్మిదిన్నర నుంచి మొదలుకొని రాత్రి పదకొండు గంటల వరకు ప్రతిరోజు ఉదయం టిఫిన్స్ ఇడ్లీ, పూరి, వడ, పండ్లు ప్రసాదాలతో ప్రారంభించి మధ్యాహ్నం భోజనం, రాత్రికి అల్పాహారం అందిస్తూ ఉన్నారు. లలిత సహస్రనామ సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీశైలం కాలినడకన వెళ్లే భక్తులకు హెల్త్ అసిస్టెంట్ మరియు ఏఎన్ఎం స్టాఫ్ నర్సులతో కాళ్ల నొప్పులకు మరియు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కలిగిన శివస్వాములకు మందులు అందిస్తున్నాము. శివస్వాములు భోజనాలు తిన్న తర్వాత లలిత సహస్రనామ సేవా సమితి కమిటీపై ప్రశంసలు కురిపించారు.
ఓం శ్రీ నమశివాయ నమః. మేము గత పన్నెండు సంవత్సరాల నుంచి శివస్వాములకు అన్నప్రసాద పంపిణీ చేస్తున్నాము. ఉదయం తొమ్మిది గంటల నుంచి స్టార్ట్ చేస్తాము. తొమ్మిది గంటలకు పండ్లు, పలహారము, వాటర్ అవి ఇస్తున్నాము. ఒంటి గంటకు అన్నప్రసాద కార్యక్రమం మొదలు పెడుతున్నాము. మళ్ళీ రాత్రి పదకొండున్నర వరకు స్టార్ట్ చేస్తాము. అట్లా కంటిన్యూ పన్నెండు సంవత్సరాల నుంచి.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు మీరు ఇట్లా? ఎన్ని సంవత్సరాలు
ఏడు ఏడున్నర నుంచి అల్ప
అల్ప
అంటే ఉదయం ఉదయం నుంచి స్టార్ట్ చేస్తారా లేదా మధ్యాహ్నం?
పండ్లు, ఉదయం నుంచి పండ్లు.
ఉదయం నుంచి
ఏం అల్పాహారాలు పెడతారు మీరు?
ఇడ్లీ, పూరి, బోండా, చపాతి, ఉగ్రాని అన్ని రోజుకు ఒక వెరైటీ చేస్తాం.
రోజు ఒక వెరైటీ.
స్వీటు, టిఫిను, జొన్న రొట్టెలు కూడా చేస్తున్నాం.
జొన్న రొట్టెలు కూడా పెడతారా సాములకు?
జొన్న రొట్టెలు
అదే శివ అనుగ్రహం ఎప్పటికి ఇట్లే ఉండాలని కోరుకుంటారు మొత్తం.
శివయ్య ఎప్పుడు ఇట్లే ఉంటే కంటిన్యూ అట్లే చేస్తున్నాం.
ఇంకెవరైనా మాడతారా?
పన్నెండు సంవత్సరాల నుంచి లలిత సేవ సమితి నుంచి భోజనాలు కార్యక్రమం పెడుతూనే ఉన్నాము, ఎప్పుడు ఆపలేదు. రాత్రి ప- పలహారం కూడా రాత్రి పదకొండు గంటల వరకు పెడుతూనే ఉంటారు. అసలు అలసట అనేది లేకుండా పెడుతూనే ఉంటారు.
ఏడు గంటలకు మహిళలందరం కలిసి లలిత సహస్రం పారాయణం చేస్తాము.
ఏడు గంటలు
తర్వాత అల్పాహారం ఇస్తాము.
మీరు ఎందుకు ఇలా పెట్టాలనుకున్నారు? ఫస్ట్ ఎవరు అనుకున్నారు? అంటే ఏ రకంగా ఆలోచన చేసి పెట్టాలనుకున్నారు?
ఫస్ట్ ఒక ఒక ఐదారు మందిని జైన్ అయినాం సార్.
అనుకొని
ఉం.
ఫస్ట్ ఐదారు మందితోని జైన్ అయినాము.
ఉం.
ఇప్పుడు ఇరవై ముప్పై మంది కాదు, నలభై మందికి ఎక్కువనే అట్లా జాయిన్ అవ్వడం.
ఉహు. ఉం.
ఫస్ట్ మేము పెడతాం.
మేము వసంత పంచమికి సరస్వతి టెంపుల్కి వెళ్ళినాము.
ఉం. ఓకే.
వెళ్ళిన తర్వాత శివస్వాములు కనిపించారు. కనిపించిన తర్వాత మనం కూడా శివస్వాములకు పెడితే బాగుంటుందా, నీళ్ళు అల్పాహారం పెడితే బాగుంటుంది అనే ఆలోచన కలిగింది అన్నట్టు. ఆ తర్వాత భోజనం కూడా పెడదాము, ఏముంది మనకు శక్తి లేదా, అందరం కలిసి భోజనం పెడదామని అదే ఆలోచన నుంచి స్టార్ట్ చేసాం.
మా వరకు ఆలోచనతోటి పన్నెండు సంవత్సరాలు. ఫస్ట్ మా వరకు అనుకున్నాము, ఆ తర్వాత పెరిగిపోయింది బాగా.
సరే. ఉం. ఓకే.
నడు
ఈ సంవత్సరం యాభై ఐదు మంది
అయింది.
ఇరవై సంవత్సరం అయింది మేము పోయేది. ఇప్పుడు చూసాము, మంచిగా పెట్టారు అన్నం భోజనము.
ఉమ్, ఉమ్.
మంచి అందరి మా కర్ణాటక తెలుగు రాదు లేదు, అమ్మ మంచిగా పెట్టారు భోజనం.
ఓకే.
శ్రీశైలం మల్లికార్జున చాలా చల్లంగా ఉండాలని
నీ పేరు?
మే మే పేరు శివప్ప జవళి, కర్ణాటక మాది.
ఉమ్,
భోజనం పెట్టారు అందరికీ, ఎవరు వస్తారో భోజనం చేసుకుంటే వెళ్తారు.
ఉమ్, ఉమ్. నీకు ఎట్లా అనిపించింది?
మాకు చాలా బాగా అనిపించింది.
ఓకే.